నెల్లూరు జిల్లా కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద రాత్రంతా పోలీసులు తనిఖీలు నిర్వహించారు. అంగన్వాడీల చలో విజయవాడ భగ్నానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఈ తనిఖీలు నిర్వహించారు. కావలి టోల్ ప్లాజా వద్ద రూరల్ సిఐ శ్రీనివాసరావు సిబ్బందితో విస్తృతంగా వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఇతర ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
జిందాబాద్ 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 జిందాబాద్. పోలీసులు జోలో, పోలీసులు జోలో, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్. జిందాబాద్ జిందాబాద్. పోలీసులు జోలో, పోలీసులు జోలో, వర్ధిల్లాలి Anganwadi workers and helpers union.
మాకు టీఏ బిల్ 2017 నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వటం లేదు. ఆ టీఏ బిల్స్ని ఇవ్వని చెప్పి మేము ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మాకు గ్యాసులు లేవు, పిల్లలకి నాణ్యమైన ఆహారం ఇవ్వటం లేదు, గర్భవతులు బాలింతలకి నాణ్యమైన సరుకులు ఇవ్వటం లేదు, పుచ్చిపోయిన గుడ్లు ఇస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చే ఏ సరుకులు కూడా నాణ్యంగా లేవు. వైఎస్ఆర్ కిట్లు అయితే దాంట్లో పాము పిల్లలు, పురుగులు, బొద్దింకలు ఇలా ఉంటున్నాయి. ఇవన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. ఎందుకంటే సీఎం గారు మళ్ళీ ఎలక్షన్ దగ్గర అవుతా ఉంది. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ చెయ్యి పైన ఉంది, రేపు మా చెయ్యి పైకి వచ్చే రోజులు వస్తున్నాయి. గత ప్రభుత్వానికి తెలుసు అంగన్వాడీలతో పెట్టుకుంటే ప్రభుత్వం కూలిపోయిందని చెప్పి వాళ్ళకి తెలుసు. మీకైతే తెలియటం లేదు. తెలుసుకోమని చెప్పి మేము అడుగుతున్నాం. 6 సార్లు చర్చలకు పిలిచి విఫలమయ్యింది. కనీసం జీతం మేము పెంచం, 5 సంవత్సరాలకు ఒకసారే పెంచుతామని చెప్పి మంత్రులు చెప్తున్నారు. మేము అలా నిర్ణయం తీసుకున్నామని మంత్రులు చెప్పారు. ఎలా తీసుకుంటారు? వాళ్ళకైతే జీతాలు లక్షల్లో ఉందా? మాకైతే కేవలం 11,500 రూపాయలు. ఇప్పుడు నిత్యావసర సరుకుల ధరలు ఎంత, ఆయిల్ ఎంత, పెట్రోల్ ఎంత, గ్యాస్ ఎంత, మీరే ఆలోచించాలి. ప్రభుత్వాన్ని మెడలుంచైనా మేము జీతం పెంచుకునేంత వరకు మేము ఈ సమ్మెను విరమించేదంటూ లేదు. ఎన్నన్నా చేయండి, ఎవరైనా అరెస్ట్ చేయండి, ఎన్ని కేసులన్నా పెట్టండి, మేమైతే భయపడం. మా బడుల్ని ఫస్ట్ తాళాలు పగలగొట్టారు, సచివాలయం వాళ్ళకు అప్పచెప్పారు, నోటీసులు ఇచ్చారు, ఎస్మా ప్రయోగించారు, సోకాజ్ ఇచ్చారు. ఇప్పుడు రిమూవ్ అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు పోలీసులు డోర్ టు డోర్ సమ్మెకి వెళ్ళకూడదని నోటీసులు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వానికి అంగన్వాడీలు చూస్తే భయం పుట్టుకొచ్చింది, గుండెల్లో భయం ఉంది. ఆ భయం ఉండేంతసేపు మాకు జీతం పెంచాలని అడుగుతున్నాం. జీతం పెంచితే మేము రోడ్లు ఎక్కం.